నమస్కారం. భారతదేశం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ ప్రారంభించినప్పుడు అది కేవలం సైనిక చర్య కాదు, భారతదేశం ఇకపై సహించదు, చరిత్రలో నిలిచిపోయే విధంగా స్పందిస్తుంది అని ప్రపంచం చూసింది. ఈ ప్రతిస్పందన యొక్క అత్యంత ప్రకాశవంతమైనటువంటి ముఖం బ్రహ్మోస్ క్షిపణి. ఇది శత్రువులకు సమాధానం ఇవ్వడమే కాకుండా భారతదేశం ఇప్పుడు రక్షణ సాంకేతికత పరంగా స్వావలంబన చెందిందని, ప్రపంచ నాయకత్వం వైపు కూడా పయనిస్తోందని మొత్తం ప్రపంచానికి అర్థమయ్యేలా చేసింది. బ్రహ్మోస్ సాధారణ క్షిపణి కాదు, ఇది భారతదేశం మరియు రష్యాల ఉమ్మడి ప్రాజెక్ట్. కానీ ఇప్పుడు దీని ఆపరేషన్ మరియు నిర్మాణం భారతదేశపు ప్రముఖ రక్షణ సంస్థ బ్రహ్మోస్ ఏరోస్పేస్ చేతుల్లో ఉంది. బ్రహ్మోస్ ఒక సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. ఇది 2.8 మాక్ వేగంతో దూసుకెళ్లగలదు. ఇది ధ్వని వేగం కంటే దాదాపుగా 3 రెట్లు ఎక్కువ. దీని ద్వారా భారతదేశం భూమి, సముద్రము మరియు గాలి నుండి శత్రువుపై దాడి చేయగలదు. ఈ క్షిపణి యొక్క అతిపెద్ద బలం దాని వేగం, ఖచ్చితత్వం మరియు దాడి చేసే సామర్థ్యం. దీనివల్ల శత్రువుకు చాలా తక్కువ సమయం లభిస్తుంది, ప్రతిస్పందించే అవకాశం ఉండదనే చెప్పాలి. ఇప్పుడు ప్రపంచ దేశాలు ఈ ప్రాణాంతకమైన మరియు నమ్మదగిన క్షిపణిని కొనుగోలు చేయడానికి పోటీ పడుతున్నాయి. ఇప్పటికే బ్రహ్మోస్పై 20కి పైగా దేశాలు ఆసక్తిని చూపించాయి. భారతదేశం బ్రహ్మోస్ను అందించిన మొట్టమొదటి దేశంగా ఫిలిప్పీన్స్ నిలిచింది. 3,225 కోట్ల రూపాయల విలువైన ఒప్పందం పూర్తయింది. చైనాకు వ్యతిరేకంగా సముద్ర భద్రత కోసం వియత్నాం 6,000 కోట్ల రూపాయల విలువైన ఆర్డర్ ఇచ్చింది. మలేషియా, థాయిలాండ్, బ్రూనై, సింగపూర్ వంటి దేశాలు బ్రహ్మోస్ గురించి నిరంతరం చర్చిస్తూ ఉన్నాయి. ఈ ఆసక్తి ఆసియాకే పరిమితం కాదు. బ్రెజిల్, అర్జెంటీనా, చిలీ, వెనెజులా వంటి దక్షిణ అమెరికా దేశాలు కూడా భారతదేశం నుండి బ్రహ్మోస్ను కొనుగోలు చేయాలి అనుకుంటున్నాయి. మధ్య ఆసియా మరియు గల్ఫ్ దేశాల గురించి మాట్లాడుకుంటే Saudi Arabia, UAE, Qatar, Oman, Egypt వంటి దేశాలు బ్రహ్మోస్ గురించి భారతదేశాన్ని సంప్రదించాయి. ఆఫ్రికన్ దేశాలలో కూడా బ్రహ్మోస్కు డిమాండ్ పెరుగుతోంది. బ్రహ్మోస్కు ఈ డిమాండ్ కేవలం దాని సాంకేతికత వల్లనే కాదు, భారతదేశం ఇప్పుడు విశ్వసనీయమైన రక్షణ భాగస్వామిగా మారడం వల్ల కూడా. పాశ్చాత్య దేశాల మాదిరిగా భారతదేశం తన రక్షణ ఒప్పందాలతో పాటుగా రాజకీయ షరతులు విధించదు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మేక్ ఇన్ ఇండియా ఇకపై కేవలం ప్రచారం కాదు, అది ప్రపంచానికి అవసరంగా కూడా మారింది. భారతదేశం ఇప్పుడు బ్రహ్మోస్ను తేలికైన మరియు మొబైల్ వెర్షన్లో అభివృద్ధి చేసింది. దీన్ని చిన్న ఓడలు, ట్రక్కులు మరియు విమానాల నుండి కూడా సంధించవచ్చు. దీని కొత్త వెర్షన్లు కూడా హైపర్సోనిక్ వర్గంలోకి వెళుతూ ఉన్నాయి. వీటిని ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన మరియు అత్యంత అజేయమైన క్షిపణులుగా మారవచ్చు. ఇదంతా భారతదేశం ఇప్పుడు రక్షణాత్మక ఆలోచనతో కాకుండా వ్యూహాత్మక ఆలోచనతో ముందుకు సాగుతోంది అని చూపిస్తోంది. బ్రహ్మోస్ పేరు వింటేనే శత్రువులు విచక్షణ కోల్పోయే రోజు ఎంతో దూరంలో లేదు. ఒకప్పుడు ఆయుధాల కోసం దిగుమతులపై ఆధారపడిన భారతదేశం ఇప్పుడు ఎగుమతుల్లో ముందంజలో ఉంది. బ్రహ్మోస్ కేవలం క్షిపణి కాదు, అది భారతదేశ శాస్త్రీయ ప్రతిభ, సైనిక సామర్థ్యం మరియు వ్యూహాత్మక అవగాహనకు చిహ్నం. ఈ క్షిపణి ఆకాశంలో గర్జించినప్పుడు శత్రువు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం దాన్ని వింటుంది.